గత రెండు రోజుల క్రితం జరిగిన సాగునీటి సంఘం ఫోర్ ఎల్ నుంచి నైన్ ఎల్కి అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేలూరు కేశవ చౌదరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల కేంద్రమైన చేజర్ల సంఘమిత్ర కార్యాలయంలో నిర్వహించిన కమిటీ ప్రెసిడెంట్ మరియు వైస్ ప్రెసిడెంట్ నియామక కార్యక్రమంలో వేలూరు కేశవ చౌదరిని కమిటీ ప్రెసిడెంట్ పార్టీ అధిష్టానం మేరకు అధికారులు నియామకం చేశారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కిమ్స్ ఆసుపత్రి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ తాళ్లూరు గిరినాయుడు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
సాగునీటి సంఘాలు డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎలక్షన్లలో ఇక్కడ ఎలక్షన్ సిబ్బందిగా వ్యవహరించినటువంటి ఎస్ ఆర్ఎండ్బి ఎస్ఈ గారికి, ఈఈ గారికి మరియు మేడం గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నా సహచర నీటి సంఘ అధ్యక్షులకి మరియు పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నన్ను ఎనానిమస్గా ఏకగ్రీవంగా డిస్ట్రిబ్యూటరీ కమిటీకి ప్రెసిడెంట్ కావడానికి సహకరి నాకు అన్ని విధాల ఆశీస్సులు అందించినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం సీనియర్ నాయకుడు మరియు కిమ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ తాళూరు గిరినాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని విధాలా సహకరించినటువంటి వెంకటగిరి ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.